Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే ముందు నేనున్నాను అని చెప్పుకునేది పొంగడమేనండి. గృహప్రవేశమైనా పెళ్ళిళ్ళైనా ఏ శుభకార్యమైనా సరే ఈ ఇంటి పెద్ద నేనే అని చెప్పుకునేది పొంగడం ఒక్కటేనండి. మరి అలాంటి పొంగడం గురించి తెలుసుకోకపోతే ఎలా అండి? రెండు ఒకసారి తెలుసుకుందాం. దీనికోసం ఈ పొంగడాలకి ఖచ్చితంగా 2 రోజులు నానబెట్టిన రైస్ అయితే ఉండాలండి. ఇవి రేషన్ బియ్యం అవి అయితేనే బాగుంటాయి. ఈ వాటర్ అంతా వంచేసుకున్నారనుకోండి, ఇంకోండి రైస్ ఇలా ఉంటాయి, తడి తడిగా ఉంటాయండి. ఆ వాటర్ ఎక్సెస్ వాటర్ అంతా పీల్చేసుకోవడానికి ఒక క్లాత్ మీద ఒక అరగంట సేపు ఇలాగా ఆరేసేసుకున్నారనుకోండి, ఆ బియ్యంలో ఉన్న తడి అంతా లాగేసుకుంటుంది. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా బియ్యం తడి తడిగా ఉంటాయి కానీ అందులో వాటర్ ఉండదండి. ఈ బియ్యాన్ని మిక్సీలో వేసేసుకుని మెత్తని పిండి చేసేసుకోవాలండి. ఇదిగోండి కష్టం అనుకోకుండా కొంచెం కొంచెం బియ్యం వేసేసుకొని మెత్తని పిండి చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఈ మెత్తని పిండిని చక్కగా జల్లించేసుకోవాలండి. నూకుంటుంది మరి, ఆ నూకు ఉండకూడదు కదండి, అందుకని జల్లిళ్ళు వేసేసుకుని జల్లించేయండి, మెత్తని పిండి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా జల్లించేస్తే ఇలా నూక కింద వచ్చేది. దీన్ని మళ్ళీ మిక్సీలో వేసారనుకోండి మెత్తని పిండి వచ్చేది. ఇదిగో మనకు వచ్చిన మెత్తని పిండిని ఇలా చేత్తో అదిమేయాలండి, లేదంటే పిండి ఆరిపోద్ది. ఇలా అదిమేసి ఒక మెత్తని క్లాత్ తడి క్లాత్ దానిపైన ఇలా కప్పేయాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇలా కప్పేసి ఉంచేసుకోండి. ఇలా పిండి రెడీ అయిపోయిన తర్వాత మనం పాకానికి రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. ఈ కప్పు బెల్లాన్ని ఇందులో వేసుకుని పాకం చేసుకోవాలి. ఇందులో కాసన్ని నీళ్ళు వేస్తే సరిపోతుంది, ఎక్కువ నీళ్ళు వేసేయకండి, మళ్ళీ పాకం రావడానికి టైం పడుతుంది. ఇది కరిగిపోయిన తర్వాత మనం పాకానికి గట్టి పాకం చేసుకోవాలండి. ఇదిగో చూసారా, ఇలా పాకం రెడీ అయిపోయిన తర్వాత ఇది మనకి లడ్డూలా రావాలన్నమాట. వాటర్లో వేసుకుంటే ఇదిగోండి చేయి పెట్టి దగ్గరికి చేర్చుకుంటే అది కొంచెం ఉండ కట్టాలన్నమాట, అంత కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా, ఇలా లడ్డూలా రావాలి చేతిలోకి. ఈ కన్సిస్టెన్సీ అయినా సరిపోతుంది, ఇంకొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదండి. మన పాకం రెడీ అయిపోయింది కాబట్టి మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉండగానే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేయాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కొలతల్లో చెప్పాలంటే 1 కేజీ పిండికి 3/4 కేజీ బెల్లం పడుతుందండి. ఇప్పుడు నేను తీసుకున్న కప్పు బెల్లానికి 3 కప్పుల పిండి అయితే సరిపోతుందండి. 3, 3.5 కంటే ఎక్కువ పట్టదు. చూసుకోండి, కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలండి. ఇది 3.5 కప్పుల వరకు చూసుకోండి. కొంచెం గట్టి పడితే సరిపోతుంది, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇది ఇంకా కొంచెం జారుగా ఉంది కాబట్టి ఇంకొంచెం పిండి వేసుకొని ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ అనమాట. ఎగ్జాక్ట్లీ 3 కప్స్ పట్టిందండి. మీరు కూడా చూసుకుని ఇంకోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. 3, 3.5 కంటే ఎక్కువ పట్టదు. ఇది పర్ఫెక్ట్ అండి పొంగడాలకి.
ఇదిగోండి, ఇలా రెడీ అయిన దాంట్లో మనం వేడివేడి నీళ్ళు కాసుకుని పెట్టుకోవాలండి. అలా కాసుకుని పెట్టుకున్న నీళ్ళు ఇందులో వేసి దీన్ని ఇప్పుడు దోశల పిండిలా చేసుకోవాలన్నమాట. అంటే ఇలా చల్లుడు ముద్దలా చేసుకుని వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. మరిగిపోయిన నీళ్ళు కాదండి, వేడి నీళ్ళు ఉంటే సరిపోతుంది. ఇలా వేడి నీళ్ళు వేసుకొని దీన్ని దోశల పిండిలా చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పప్పుల సోడా వేయాలండి. కంపల్సరీగా పప్పుల సోడా అయితే వేయాలి. చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకో వేసుకుని చూసారా, దోశల పిండిలాగా ఈ కన్సిస్టెన్సీలో మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ ఇది గట్టిపడిపోతుందండి. ఇలా గట్టిపడిపోతున్నప్పుడల్లా వాటర్ వేసుకొని పలుచగా చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం మరుగుతున్న నూనెలో ఇలాగ దోశల్లా తీసుకోవాలండి. ఇలాగ లోతుపాటి దాంట్లో తీసుకుని ఇలాగ ఒకేసారి పిండిని డ్రాప్ చేయాలి. ఒక్క 2 మినిట్స్ వదిలేసారనుకోండి, చూసారా ఎంత బాగా పైకి వచ్చేస్తుందో పొంగడము. ఇలాగ ఒక్క 2 మినిట్స్ వదిలేస్తే ఈ విధంగా వస్తుంది. అప్పుడు మనం దీన్ని తిరిగేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయ్యేలాగా ఇదిగోండి ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత సిమ్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మెల్లగా ఉడకనివ్వాలి దీన్ని. ఇంతేనండి, pongadalu ఇలాగే ప్రతిదీ వేసేసుకుంటే మన pongadalu రెడీ అయిపోతాయండి. ఇంకెందుకండి, చూసారు కదా ఎలా వేసుకోవాలో, pongadalu ఎలా వేసుకోవాలో తెలిసిపోయింది కదా. మరి ఇదిగో అన్ని వాటికి స్పెషల్గా ఉండే ఈ పొంగడం గురించి మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి, ఎలా వచ్చినాయో చెప్పండి. మరి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ షేర్ కూడా వేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి మరిన్ని వీడియోలు మీకు రావాలి కదా. So please subscribe my channel.